హాయ్ అండి, ఈరోజు ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను. కందికాయ, ఉడకపెట్టిన కందికాయ కుక్కర్లో వేసుకొని ఉడకపెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది, తొందరగా అయిపోతుంది. ఇందులో ఖనిజాలు, విటమిన్స్, ఫైబర్ ఎక్కువగా ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్ ఎక్కువగా ఉండడం వలన రోగనిరోధక శక్తి పెరుగుతుంది. కందికాయ టేస్ట్ చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. తొందరగా అరిగిపోతుంది, వెంటనే శక్తి కూడా అందుతుంది కందికాయ తినడం వల్ల. కందికాయలో కాల్షియం, ఐరన్ పుష్కలంగా ఉంటుంది. B one, B three vitamins కూడా ఇందులో ఎక్కువగా ఉంటాయి. ఈ గింజలను కూరలాగా చేసుకోవచ్చు, బిర్యానీలా చేసుకొని తినడం వల్ల కూడా ఇవి చాలా బాగుంటుంది. దీనిని కుక్కర్లో పెట్టి ఒక ఆరు ఏడు విజిల్స్ అయ్యే వరకు ఉంచితే కాయ మెత్తగా ఉడికిపోతుంది. Tasty and.